అందరికీ నమస్కారం. telugu vedika ఛానల్కు స్వాగతం. ఇవాళ మనం ఈ వీడియోలో ముప్పై పొడుపు కథల్ని చూద్దాం. ముందుగా ప్రతి ఒక్క ప్రశ్నకు పది సెకండ్ల సమయం ఇవ్వబడుతుంది. ఇంకా సమయం కావాలంటే వీడియోని పాజ్ చేసి చూడగలరు. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటి ప్రశ్న, ఊరందరికీ ఒకే దీపం, ఏమిటది? చంద్రుడు. ఎగిరినా ఎగురును, ఉరికినా ఉరుకును, ఏమిటది? నీడ. ఎంత దానం చేసినా తరగనిది, అంతకు అంతకు పెరిగేది, ఏమిటది? విద్య. గుంటలో జన్మించి గుడిసెలో జీవించి సంతలో నిలబడి పంక్తిలో వాలింది, ఏంటది? చాప. చేతికి అందదు, కంటికి దొరకదు, ముక్కుకు మాత్రం అందును, ఏమిటది? వాసన. పదుగురులో చిన్నోడు, పెళ్ళికి మాత్రం పెద్దోడు, ఏమిటది? చిటికెన వేలు. ఊరంతా తిరిగినా గడప ముందొచ్చి ఆగుతాయి, ఏమిటవి? చెప్పులు. ఐదు వేళ్ల అప్పడం గోడ మీద కూర్చుంది, ఏమిటది? పిడక. చేత్తో పారేసి నోటితో ఏరుకుంటారు, ఏమిటవి?
అక్షరాలు. కూత వేసి పరుగు తీస్తా, ఎరుపు చూస్తే ఆగిపోతా. ఏమిటది? రైలు. చిటారు కొమ్మన మిఠాయి పొట్లం, పటాలమెప్పుడు పక్కన ఉండు. ఏమిటది? తేనె పట్టు. కొప్పు ఉంది కానీ జుట్టు లేదు, కళ్ళున్నాయి కానీ చూపు లేదు. ఏమిటది? టెంకాయ. ఉద్యోగం లేదు, సద్యోగం లేదు, ఊరంతా వ్యాపకమే. ఏమిటది? కుక్క. ఈ ఇంటికి ఆ ఇంటికి మధ్యన ఒకటే దూరం. ఏమిటది? ముక్కు. ఈకలు లేని కోడి ఇల్లెక్కింది. ఏమిటది? సొరకాయ. ఎందరు ఎక్కినా విరగని మంచం, అందరినీ మోసే మంచం. ఏమిటది? భూమి. తర్వాత ప్రశ్నకు వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. మేము ఆల్రెడీ యాభై పొడుపు కథల వీడియో ఒకటి పోస్ట్ చేస్తున్నాము. సామెతలకు సంబంధించిన వీడియోస్ కూడా మా ఛానల్లో మీరు చూడవచ్చు. ఆ వీడియోస్ కూడా చూసి మా ఛానల్ని ప్రోత్సహిస్తారని, వీడియోస్ పోస్ట్ చేయడానికి మీ సపోర్ట్ నాకు దొరుకుతుందని ఆశిస్తున్నాను.
మరిన్ని
గట్టు కాలగా బట్టలు ఆరవేస్తారు. ఏమిటది? రొట్టె. కోటలేని రాజుకు కిరీటం ఉంది. ఏమిటది?
కోడిపుంజు. కాళ్ళు లేవు గాని నడుస్తుంది, కళ్ళు లేవు గాని ఏడుస్తుంది. ఏమిటది? మేఘం. ఆకులు లేకనే ప్రాకెడి తీగ. ఏమిటది? కరెంటు తీగ. ఇచ్చేవాడు అతనే, పుచ్చుకునేవాడు అతనే. ఎవరది? చేయి. కోటగాని కోట. ఏమిటది? తులసి కోట. అగ్గి మీద గుగ్గిలం, అటూ ఇటూ తిప్పితే అరక్షణం. ఏమిటది? అప్పడం. కంటికి కనబడుతుంది కానీ గుప్పిట్లో పట్టటం వీలు కాదు. ఏమిటది? పొగ. ఆకు వేసి అన్నం పెడితే ఆకు తీసేసి భోజనం చేస్తాం. ఏమిటది? కరివేపాకు. ఆకారం పుష్టి, నైవేద్యం నష్టి. ఏమిటది? పుచ్చకాయ. అంగట్లో కొంటారు, ముందర పెట్టుకొని ఏడుస్తారు. ఏమిటది? ఉల్లిపాయ. ఏడిస్తే ఏడుస్తుంది, నవ్వుతే నవ్వుతుంది. ఏమిటది?
అద్దం. గబుక్కున లేచింది వన్నెల చిన్నల వగలాడి. ఏమిటది? గొడుగు. కంచం నిండా పరమాన్నం నువ్వు తినలేవు, నేను తినలేను. ఏమిటది? సున్నం. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు మా వీడియో నచ్చిందని ఆశిస్తున్నాము. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching Telugu Vedika.